హలో ఫ్రెండ్స్, నమస్తే. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు అతి భారీ శుభవార్త, అదిరిపోయే ఆఫర్ ఇచ్చిన సీఎం. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త అయితే అందించింది. ఇకపై మహిళా సంఘాల ఆధ్వర్యంలో పెట్రోల్ బంకులు కూడా నడుస్తాయి. రాష్ట్రంలో తొలిసారిగా ఇరవై ఐదు జిల్లాలలో ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా ఎదగడం, వ్యాపారంలో రాణించడం, విజయవంతం కావడం లక్ష్యంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సదుపాయంతో డ్వాక్రా మహిళలకు స్వయం ఉపాధి పొందడం వల్ల స్థిరపడడం, తమ కుటుంబాలను ఆర్థికంగా బలపరచడం కోసం మరింత సులభమైన మార్గం ఏర్పడింది. ఈ నిర్ణయం ప్రకారం ఇరవై ఐదు జిల్లాల మహిళల ఆధ్వర్యంలో పెట్రోల్ బంకులు ప్రారంభించబడతాయి. రాష్ట్రంలో ఇది మొదటిసారిగా చేపడుతున్న కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల ఆర్థిక స్వాతంత్రాన్ని లక్ష్యంగా పెట్రోల్ బంకులను మహిళల స్వాధీనంలో ఇవ్వాలని నిర్ణయించింది. ఇది మహిళలకు వ్యాపారంలో నైపుణ్యం అభివృద్ధి చేసుకోవడానికి, ఆర్థిక స్వావలంబన కల్పించడానికి గొప్ప అవకాశం. ఈ పెట్రోల్ బంకుల స్థలాల కోసం ప్రభుత్వం అనేక విధాలుగా సహాయం చేయనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా డ్వాక్రా మహిళలకు లక్ష సాయం అందించనున్నారు. దీంతోపాటు మెప్మా అంటే పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ స్వయం సహాయక సంఘాలకు ఆరు వేల కోట్ల పొదుపు డబ్బులు ఉపయోగించి వ్యాపారాలను అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు అమలు చేస్తున్నారు. ఇది స్వయం ఉపాధి కోసం సహకారం అందించి తయారైన కీలక నిర్ణయంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, డ్వాక్రా మహిళలకు అద్దె వాహనాలకు అందించడానికి ర్యాపిడో సంస్థ ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు విషయం తెలిసిందే. ఈ ప్రయత్నం ద్వారా మహిళలు సులభంగా అద్దెకు వాహనాలు తీసుకుని తమ సొంత ఆర్థిక అవసరాలు తీర్చుకోవచ్చు. అలాగే వాహనాలను పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా ఇటీవల డ్వాక్రా మహిళల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఇక డ్వాక్రా మహిళలకు మరొక ఉపాధి అవకాశంగా నగరాల్లో స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ మార్కెట్లు రాబోయే రోజుల్లో మహిళలకు వ్యాపారాలను స్థిరపడడానికి, వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడానికి సహాయపడతాయి. నగరాల్లో స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ల ద్వారా మహిళలు చిన్న వ్యాపారాలు ఏర్పాటు చేయడం, ప్రజలకు సరసమైన ఉత్పత్తులు అందించడం అవకాశం ఉంటుంది. ఈ స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్లు యువత కోసం, ప్రజల కోసం, కుటుంబాలు ఆర్థికంగా బలహీన వర్గాల కోసం సౌకర్యవంత వ్యాపార అవకాశాలు కల్పించబడతాయి. అయితే డ్వాక్రా మహిళలు పెట్రోల్ బంకులు నడిపేందుకు అవసరమైన అనుమతులు ఈ సమయంలో ఆయిల్ కంపెనీల నుంచి తీసుకుంటుంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సరికొత్త వ్యాపార అవకాశాలు అందించేలా ఈ కార్యక్రమాన్ని రూపొందించింది. పెట్రోల్ బంకులు, స్మార్ట్ మార్కెట్లు, స్వయం ఉపాధి అవకాశాలు అంటే అనేక ప్రగతిశీల ప్రణాళికలు అమలు అవుతున్నాయి. Hello friends.